కొత్త సంవత్సరం ఏ రాశికి ఎలా గడుస్తుంది, ఏ నెల లక్ తీసుకువస్తుందో తెలుసుకోండి. జ్యోతిష్యం ప్రకారం ప్రతి నెల మారుతూ ఉండే గ్రహాల స్థితిని బట్టి భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది ఆధారపడి ఉంటుంది. గ్రహాల స్థానాల పరంగా 2024లో కొన్ని నెలలు ప్రతి రాశికి అదృష్టాన్ని సూచిస్తున్నాయి. అంటే ఈ నెలలో వారు చేసే పనులను సక్సెస్ అవుతాయి. కెరీర్ గ్రోత్, వ్యాపారంలో వృద్ధికి అవకాశాలు ఉంటాయి. మంచి ధన ప్రవాహం కూడా ఉంటుంది. 2024లో మీ రాశికి ఏ నెల శుభప్రదంగా ఉంటుందో తెలుసుకోండి. మేషం మార్చి 21 నుంచి ఏప్రిల్ 19 మేషరాశి వారికి జనవరి 2024 అదృష్టాన్ని తెస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది. ఈ నెలలో వృద్ధికి మరిన్ని అవకాశాలను పొందుతారు. మీ కోరికలన్నీ జనవరిలోనే నెరవేరుతాయి. జీవితంలో పెద్ద మార్పును చూస్తారు. వృషభం ఏప్రిల్ 20 నుంచి మే 20 ఏప్రిల్ 2024 మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ నెలలో వ్యాపారంలో మంచి లాభాలు అందుకుంటారు. ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి కూడా ఇదే నెల మంచిది. పెళ్లి కానివారు ఏప్రిల్లో తమ జీవిత భాగస్వామిని కలుసుకోవచ్చు. మిథునం మే 21 నుంచి జూన్ 20 సెప్టెంబర్ 2024 మీకు అద్భుతమైన నెల. ఈ నెలలో మీ ఆర్థికంగా లాభాలు అందుకుంటారు. మరింత అభివృద్ధి చెందేందుకు అనేక అవకాశాలను పొందుతారు. ఈ నెలలో కొత్త పనులు కూడా ప్రారంభించవచ్చు. కర్కాటకం జూన్ 21, 22 జూలై 2024 జూలై మీకు లక్కీ నెల. ఈ నెలలో మీరు అనేక కొత్త అవకాశాలను పొందుతారు. ధన లాభం ఉంటుంది. పరిస్థితి మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ నెలలోనే మీ కలలు నెరవేరుతాయి. సింహం 23 జూలై 22 ఆగస్టు 2024 ఆగస్టు మీకు చాలా శుభాలు కలిగే నెల. ఈ నెలలో మీ కష్టానికి తగిన ఫలాలను పొందుతారు. వ్యాపారం వృద్ధి చెందుతుంది. మీ అవసరాలు, కోరికలు అన్నీ నెరవేరుతాయి. కన్యా 23 ఆగస్టు సెప్టెంబర్ 22 2024 సెప్టెంబర్ మీకు అదృష్టంగా ఉంటుంది. ఈ మాసంలో అన్ని విషయాల్లో ముందడుగు వేసేందుకు అనేక అవకాశాలు లభిస్తాయి. బంధుత్వాల్లో వచ్చే సమస్యలు దూరమవుతాయి. వివాహితులకు వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ నెలలో కొన్ని శుభవార్తలను అందుకుంటారు. తులా సెప్టెంబర్ 23 నుంచి అక్టోబర్ 22 తులారాశికి 2024లో అక్టోబర్ మంచి నెల. మిమ్మల్ని అదృష్టం వరిస్తుంది. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంటుంది. కొందరు స్థిరాస్తి కొనుగోలు చేసే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా కొత్త పనిని అక్టోబర్ ప్రారంభిస్తే మంచి ఫలితాలను పొందుతారు. వృశ్చికం అక్టోబర్ 23 నుంచి నవంబర్ 21 నవంబర్ 2024 వృశ్చిక రాశి వారికి లక్కీ నెల. జీవితంలో ముందుకు సాగడానికి అనేక అవకాశాలను నవంబర్లోనే పొందుతారు.
మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈ నెలలో ధన ప్రవాహం, ఆర్థిక పరిస్థితి సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ధనుస్సు నవంబర్ 22 నుంచి డిసెంబర్ 21 ధనుస్సు రాశివారికి మే 2024 అదృష్టమాసం. ఈ నెలలో మీరు ఆఫీస్లో ప్రశంసలు పొందవచ్చు. జీవితం ఆనందంగా ఉంటుంది. మకరం డిసెంబర్ 22 నుంచి జనవరి 19 మకర రాశి వారికి జూన్ 2024 అదృష్టమాసం. ఈ నెలలో మీ వృద్ధికి దారులు తెరుచుకుంటాయి. ధన ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో మీరు చాలా డబ్బు ఆదా చేయగలుగుతారు. కుంభం డిసెంబర్ 22 నుంచి జనవరి 19 కుంభం రాశి వారికి జూన్ 2024 అదృష్టమాసం. ఈ నెలలో మీ వృద్ధికి దారులు తెరుచుకుంటాయి. ధన ప్రవాహం ఎక్కువగా ఉంటుంది. ఈ నెలలో మీరు చాలా డబ్బు ఆదా చేయగలుగుతారు. మీనం ఫిబ్రవరి 19 నుంచి మార్చి 20 ఫిబ్రవరి 2024 మీనరాశి వారికి అదృష్టం సపోర్ట్ ఉంటుంది. ఈ నెలలో మీరు మంచి విజయాలు పొందుతారు. భారీ ఆదాయ అవకాశాలు ఉంటాయి. మీరు ఊహించని విధంగా డబ్బు పొందవచ్చు. ఉద్యోగులకు ప్రమోషన్లు, శాలరీ హైక్ రావచ్చు.